నమస్తే అండి, welcome to our channel. మనతో సినీ క్రిటిక్ dasari vignan గారు ఉన్నారు. నమస్తే సార్. ముగ్గురు హీరోలు, ప్రజెంట్ సినిమాలు ఏం లేవు, హిట్ కోసం ఎదురు చూస్తున్న హీరోలు ముగ్గురు ఒక్క దాంట్లో ఉండి రిలీజ్ అయిన మూవీయే Bhairavam. ఎలా ఉంది సార్ మూవీ? చూసారా మీరు? రివ్యూ ఎలా ఉంది?
యాక్చువల్గా చెప్పాలి అంటే Bhairavam గురించి ఫస్ట్ మాట్లాడుకునే ముందు గరుడన్ సినిమా రీమేక్ ఇది. అచ్చుకుద్దినట్టు తీశారు అని ట్రైలర్ అయితే అచ్చుకుద్దినట్టే తీశారులే, మరి సినిమా అలా తీశారా లేదా చూడాలి. అండ్ ఇంతకుముందు నాంది, ఉగ్రం లాంటి సినిమాలు చేసిన డైరెక్టరు, మంచి మంచి సినిమాలు తీస్తాడు, రియలిస్టిక్గా తీస్తాడు, చాలా బాగా తీస్తాడు అనే పేరు కూడా ఉంది. ఇకపోతే ముగ్గురు హీరోలు, ముగ్గురికి మంచి కంబ్యాక్ కావాలి. ప్రమోషన్స్లో Bhairavam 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 వినపడుతుంది అనుకుంటే ఆ మంచు మనోజ్ వల్ల మొత్తం ఆయన కష్టాలు సుఖాలన్నీ చెప్పుకున్నాడు. టైమే దొరికింది కదా, లేక లేక దొరికింది, మళ్ళీ ఇంకెప్పుడు దొరుకుద్దో మైకు అని. నిజం, వెనకాల Bhairavam ఉన్నప్పుడు Bhairavam గురించి వాగక, నా కూతురు బట్టలు బయటేశారు, నా కారు తాళాలు తీసేసుకున్నారు, అట్లున్నాడు మా నాన్న, నా కూతుర్ని ఎత్తుకోవాలనిపిస్తుంది, నాకు ఎందుకు ఈ సోది, Bhairavam కదా కావాలి. అప్పటికే రీమేక్ సినిమా, ఆల్రెడీ అందరూ చూసిన సినిమా, వీళ్ళు ఎలా చూ చేస్తారో చూడాలి అనుకున్న సినిమా. దానికి అప్పుడు సినిమా గురించి ఎక్కువ మాట్లాడాలి. సరే ఫోన్లో అయినా చెప్పలేదు. ఆ డైరెక్టర్ని మెగా ఫ్యాన్స్ ట్రోల్ చేశారు, బాయ్కాట్ Bhairavam అని. అయ్యో బాబు ఏమైందిరా బాబు మీకు అంటే, అప్పుడెప్పుడో బుడ్డా హోగా తేరా బాప్ సినిమా పూరి జగన్నాథ్ హిందీలో డైరెక్ట్ చేశాడు అమితాబ్ బచ్చన్తో. ఆ గెటప్లో చిరంజీవిని రామ్ చరణ్ని పెట్టి ఎక్కిరిచ్చాడు పోస్ట్లో, ఆయన ఫేస్బుక్లో బయటపడింది.
ఓకే.
దాంతో మెగా ఫ్యాన్స్ సినిమాకి దూరం. నెక్స్ట్ ఈయన ఏదో వైసీపీని ఏదో అన్నాడు, వైసీపీ వాళ్ళు ఈ సినిమాకి దూరం, అందరూ దూరమే. ఇంకా Bhairavam ఏమీ లేదు మ్యాటర్. పాప మా ప్రొడ్యూసర్ డైరెక్టర్ ఇంకా ఏం చేశారో ఏంటో, ఇంకా ముందుకు వెళ్దాం రిలీజ్ చేసుకుందాం అనుకున్నారు. ప్రమోషన్స్ బాగానే గట్టిగానే చేశారు. కానీ ఎంత ప్రమోట్ చేసుకున్నా కూడా ఆయన Bhairavam సినిమాని దారి మళ్ళించేసి వాళ్ళ పర్సనల్ ప్రాబ్లమ్స్ చెప్పుకుంటూ వచ్చారు. ఇప్పుడు ఓవరాల్గా ఎలా ఉంది ఈ అచ్చుకుదినట్టు తీసిన సినిమా, నిజంగా అచ్చుకుదినట్టు తీసారా లేదా? ఇప్పుడు దృశ్యం లాంటి సినిమా ఉంది మా, నువ్వు అట్లాగే తీస్తే చూస్తాం, మనకు నేటివిటీకి తగ్గట్టు మార్పులు చేర్పులు చేయొద్దు కొన్ని సినిమాలకి. గరుడన్ సినిమాలో హీరోలు సాదాసీదాగానే వస్తారు, పెద్దగా ఇంట్రొడక్షన్లు ఉండవు. ఇంకా మన తెలుగు హీరోలు వచ్చారమ్మా, ఇంట్రొడక్షన్ టిట్టిడిన్ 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 కింది నుంచి మీదికి, మీది నుంచి కిందికి, అడుదిప్పి ఇడుదిప్పి చూపించారు. ఒకటి మొహం కనపడాలంటే కనీసం ఇరవై మంది బొక్కలు ఇరగాల్సిందే, ఆ రేంజ్లో యాక్షన్ అవి ఇవి అన్నీ చూపించారు.
ఓకే.
మన తెలుగు వాళ్ళకి బాగా నచ్చుద్ది అనుకున్నారు, సరేలే నచ్చించుకున్నారు, చూశారు. కథేంట్రా బాబు అనుకుంటే ఈ తూర్పుగోదావరి జిల్లా దేవీపురం అంట. ఆ ఊరికి అక్కడ వారాహి అమ్మవారు చాలా పవర్ఫుల్. ఇక ఏ గుడికైనా సరే నిధులు కొన్ని ఉంటాయి కదా, దాని మీద ఎవడో ఒకడు కన్నుపడుద్ది. ఫస్ట్ ఈ టెంపుల్కి ట్రస్టీగా జయసుధ గారు ఉన్నారు, నాగరత్నమ్మ ఆవిడ పేరు.
ఆవిడ బాగానే కాపాడిందిలే. ఆవిడ తర్వాత ఈ ట్రస్టీ పోస్ట్ నాకు వస్తే ఆ అమ్మవారి ముక్కు పుడక తీసుకోవచ్చు, లేదా కిరీటం తీసుకోవచ్చు, ఏదైనా గొలుసు తీసుకోవచ్చు అని కకృతి పడే క్యారెక్టర్స్ ఉంటాయి కదా, ఆ క్యారెక్టర్లు కూడా ఉన్నాయి. ఇక నాగరత్నం ఏం చేసిందంటే ఈ ముగ్గురు పిల్లల్ని బాగానే పెంచింది. ఒకడు సొంత మన కాదు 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 కదా, ఒకడు స్నేహితుడు, ఇంకొకడేమో నమ్మిన బంటు, ఇంకోటేమో మనవాడు లాంటి వాడు, ఇట్లాంటివి వాళ్ళే.
ఓ ముగ్గురు అన్నదమ్ములా? ఓకే.
కానీ ఏ లోటు లేకుండా బాగా పెంచింది. వీళ్ళలో మాత్రం నమ్మిన బంటు వాడికి ఏం కాకుండా చూసుకోవడం, అంటే వాడి ప్రాణమిత్రుడైనా సరే అతని మీద అరవకూడదు, ఈయన అట్లుంటాడు అనమాట. అలాంటి మనుషులు వీళ్ళేమో ప్రాణమిత్రులు, ఎంత ప్రాణం అంటే అంత ప్రాణం, అసలు అతుక్కునే పుట్టామా మేము అన్నంత ప్రాణమిత్రులు. ఇప్పుడు ఈ ట్రస్టీ చిల్లర నాకు రావాలంటే నేనేం చేయాలి? ఈ ముగ్గురు కాపాడుతున్నారు కదా నాగరత్నమ్మ తర్వాత దీన్ని, ఇళ్ళలో ఇళ్ళ గొడవలు పెట్టాలి. ఇంత ప్రాణమిత్రుడు ఒకడినంటే ఒకడు అమ్మ వాడిని నరికేయాలనుకో అన్నంత కసి కోపం పెరుగుద్ది వాళ్ళకి, వాళ్ళు వీళ్ళు చెప్పుడు మాటలు విని. అట్లా నడిచిన స్టోరీ.
ఓకే.
ఇక ఇలా ట్రస్టుని కాపాడుకున్నారా లేదా అంటే ఇక మనకి ఊహించే క్లైమాక్స్ ఆబ్వియస్లీ, ఎలాగో అచ్చుగుద్దినట్టు వచ్చిన సినిమానే కాబట్టి పెద్దగా స్పాయిలర్ అలర్ట్ కూడా ఏమి ఉండదు. సో మాట్లాడుకోవచ్చు దీని గురించి. ఇక మళ్ళీ తెలుగు సినిమా కదా, అక్కడ ఏంటంటే ఈ డ్యాన్సులు గట్రా ఏం లేవు. మూడో వాడికి లవ్ పెట్టారు, మధ్యలో ఇద్దరికి పెళ్ళిళ్ళు చేసి పిల్లలని తెచ్చిన అమ్మ మా వాళ్ళకు కూడా ఒకరి చుట్టూ ఒకరు పీక్కునేలా కోపం వచ్చేది, కోపాలు వచ్చేలాగా కూడా తీశారు. అంటే కొంచెం అంత ఒక టీవీ సీరియల్ టైపు ఒక రకంగా గడిచిపోయింది.
ఓకే
ఏం తీశారో ఎందుకు తీశారో వాళ్ళకి అర్థం కానట్టుగా మొత్తానికి అయితే తీసి పడేశారు. యాక్టింగ్ విషయంలో ఏమి మచ్చపెట్టద్దులే, అందరూ బాగా చేశారు, ఆ విషయంలో అయితే మెచ్చుకోవాలి. విలన్లు కానీ హీరోయిన్లు కానీ అందరూ బాగానే ఉన్నారు. కాకపోతే కథ పెద్దగా ఏం లేనప్పుడు మనం ఏం చేయలేము. నీకు ఆల్రెడీ కథ లేక కూడా లేదు, ఉంది ఆల్రెడీ ఉన్న సినిమాని ఉన్నట్టు తీసినా కూడా మనకి పేలేదేమో, దాన్ని మొత్తం ఏదేదేదో చేసేసరికి ఎటు కాకుండా పోయింది. నా టెక్నికల్ ఆస్పెక్ట్స్ అబ్బా చాలా బాగున్నాయి. ఆర్ట్ వర్క్ అయితే హ్యాట్స్ ఆఫ్, మెచ్చుకోవాలి. ఆయన బ్రహ్మకడలి అనుకుంటా తీసిన అతను గ్రేట్. మ్యూజిక్ చాలా బాగుంది, బీజిఎం కూడా వినసొంపుగానే ఉంది, అన్నీ బాగున్నాయి, నిర్మాణ విలువలు కూడా బాగున్నాయి. కాకపోతే కథే కొంచెం వంకర తింకరకి వెళ్ళింది, ఇంకా దాన్ని ఇంకేం అనలేం.
ఓకే. రివ్యూ ఎంత ఇస్తారు ఫైవ్కి?
ఈ రీమేక్ సినిమాలకి మనం రేటింగ్లు ఎందుకు లేవు, పెద్దగా ఏం లేదు. కాకపోతే ఇక విషయం చెప్పనా, నిజంగా భైరవంలో దమ్ము ఉంది, తీయొచ్చు, ఇంకా అందంగా ఉన్నది ఉన్నట్టు కూడా దింపొచ్చు, మా కాపీ పేస్ట్ చేయొచ్చు. బట్ వీళ్ళు అలా కాకుండా కొన్ని ప్రయోగాలు చేశారు, అది కొంచెం తిప్పికొట్టింది, అంతమించి ఇంకేం చెప్పలేము. పైగా Khaleja Rerelease బాగా ఆడుతుంది.